హాయ్ అందరికీ, welcome back to spicy jar pickles. ఈరోజు నేను కొబ్బరి చట్నీ చేస్తున్నాను అండి దోశలోనికి. కొబ్బరి చట్నీకి కావాల్సినవి ఏమిటంటే వేరుశనగ గుళ్ళు టూ స్పూన్స్, అలాగే పుట్నాల పప్పు ఒక స్పూను, అలాగే మూడు చెంచాలు కొబ్బరి ముక్కలు. అవి పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు అనమాట. పచ్చిమిర్చి వచ్చేసి ఆరు వేసానండి. ఈ విధంగా అన్నీ కలిపి నేను ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసి చల్లారుస్తున్నాను అనమాట. చల్లార్చిన తర్వాత మనం చట్నీ పట్టుకోవాలి. ముందే ఆరకుండా చట్నీ పట్టకూడదు అనమాట. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, టేస్ట్ మారిపోతుంది మనకి. సో ఇవి ఆరిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక చిన్నులపాయ కూడా వేసుకోనండి. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా చట్నీ అయితే పట్టేసానండి. మెత్తగా పెట్టేసుకోండి. సాల్ట్ కూడా మీరు అప్పుడే సరిపోయిందా లేదో చూసుకోవచ్చు అనమాట. మిక్సీ పట్టేటప్పుడే కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్గా ఉంటే చట్నీ బాగోదు. సో ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. పోపు వాటికి కావాల్సిన ఏంటంటే ఎండుమిర్చి ఒక మూడు తీసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, ఆవాలు హాఫ్ టీ స్పూన్, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే మూడు వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి కొంచెం క్రష్ చేయండి, అప్పుడు ఆయిల్లో వేగినప్పుడు చాలా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఈ విధంగా తాలింపు పెట్టేసిన తర్వాత చట్నీలో వేసేసాను. చట్నీ అయితే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట, చాలా బాగుంది. దోశలోనికి మనం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఒక రోజంతా నిల్వ తింటే, ఎందుకంటే కొబ్బరి వేసాం కాబట్టి మనకి కొబ్బరి చట్నీ అనేది నిల్వ ఉండదు. ఏ రోజుకి ఆ రోజు చేసుకోవడమే మంచిదన్నమాట. సో ఈ చట్నీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఇప్పుడైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అంతకుముందు నేను కొన్ని కిచెన్ వీడియోస్ చేశాను, అవి కూడా చూసి లైక్ చేయండి. అలాగే మన స్పైసీ జార్ పికిల్స్లో మీకు ఏమైనా పికిల్స్ కావాలంటే ఆర్డర్ ఇవ్వండి, నేను మీకు ఆర్డర్ ఇంటికి హోమ్ డెలివరీ పంపిస్తాను. అలాగే మీకు ఏమైనా స్నాక్ ఐటెం కానీ, లేదా డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ, లేదా కారం కూరల్లో వేసుకునే కారం, అలాగే పచ్చళ్ళ కారం కూడా నేను ఫ్రెష్గా పట్టించి ఉంచానండి. మీకు కావాలంటే అవి కూడా నేను మీకు హోమ్ డెలివరీ అనేది పంపిస్తాను అనమాట. మీకు నేను కింద ఇచ్చిన లోగోలో మీకు ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా ఓకే, లేకపోతే కాల్ చేసినా పర్లేదండి. మీకు ఏ పికిల్స్ అయితే కావాలో అవి ఆర్డర్ చేసుకోండి. Thank you for watching video.